మీరు అన్నట్టుగా కనుక ట్రంప్ వెనక్కి తగ్గేలా చేస్తే వెల్ అండ్ గుడ్, లేకపోతే అసలుకే మోసం వచ్చి రెండు దేశాల మధ్య ఉన్న సత్సంబంధాలు అసలు పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటే అప్పుడు చాలా తీవ్ర పరిణామాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి.
డెఫినెట్గా ఉంటాయి. మెక్సికోతో కానీ లేదా కెనడాతో కానీ చైనాతో కానీ ఈవెన్ భారత్తో కూడా మనం చూసాం. భారత్ గురించి ఏం చెప్పాడు, తగ్గించడానికి నరేంద్ర మోడీ సర్కారు ఒప్పుకున్నదని అబద్ధం చెప్పాడు కదా. అదే పెద్ద మనిషి మళ్ళా రెండు రోజుల క్రితం ఏం చెప్పాడు, తగ్గిస్తుందని ఆశిస్తున్నాను అంటే ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియని స్థితిలో ట్రంప్ ఉన్నాడు కనుక డెఫినెట్ గా ఎవరైనా తగ్గారంటే జనంలో పలచబడిపోతారు.
యా
అందుకనే భారత ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు అనుసరించింది అటువంటిది ఏమీ తగ్గడానికి ఇప్పటి వరకు సిద్ధంగా లేదు. తగ్గేట్లయితే తగ్గేట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్లకి ఆగ్రహం వస్తుంది. ఆ ఆగ్రహాన్ని నరేంద్ర మోడీ తట్టుకుంటారా లేదా అనేటువంటిది సమస్య.
ఎగ్జాక్ట్లీ. అయితే కెనడా ప్రజల ఆలోచన ఎలా ఉంటుందంటారు? అంటే వాళ్ళు ట్రంప్కి వ్యతిరేకంగా ఒక జాతీయ భావనతో ఏకమవుతారంటారా, లేకపోతే రాజకీయ విభేదాలు ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందా? అంటే లిబరల్ అండ్ కన్జర్వేటివ్ పార్టీస్ మధ్య గ్యాప్ ఇంకా పెరుగుతుందంటారా?
వాళ్ళ మధ్య లిబరల్ కన్సర్వేటివ్ పార్టీల మధ్య ఉండేటువంటి వైరం ఉంటది. కానీ ఈ ట్రంప్ కనుక ఇదే విధమైనటువంటి ధోరణితో ముందుకెళ్ళేట్లయితే ఆ ట్రంప్ని ఎవరు గట్టిగా వ్యతిరేకిస్తారు, ఆ అమెరికాకి ఎవరు లొంగకుండా ఉంటారు అనేది ప్రజలు చూస్తారు. అది లిబరల్ పార్టీ ఆ విధంగా ఉంటుందా, కన్జర్వేటివ్ పార్టీ ఆ విధంగా ఉంటుందా అనేటువంటిది ఒక చర్చ మొదలైన తర్వాత మనకి స్పష్టత వస్తుంది. అందుకని డెఫినెట్గా అది అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కెనడియన్స్ అయినా ఎవరైనా కానీ ఒకసారి ఒక జాతీయ భావం అనేటువంటిది ఒక దగ్గర ప్రారంభం అయితే అది అంటువ్యాధిలాగా మిగిలిన దేశాలకు కూడా అంటుకుంటుంది. అందులో సరిహద్దులో ఉన్నటువంటిది. రెండోది, నిన్న మొన్నటి వరకు భాయి భాయి అనుకుంటున్నటువంటి సంబంధాలు ఉన్నటువంటి అమెరికన్లు మమ్మల్ని ఇంత తక్కువగా చూస్తారా, మా దేశాన్ని ఆక్రమిస్తారా, ఇటువంటి భావాలు కనుక లోనైతే కెనడియన్లు, ఎందుకంటే వాళ్ళు మనుషులే కనుక ఆ భావాలు కనుక వాళ్ళు కూడా లోనైతే డెఫినెట్ గా ఎవరు గట్టిగా నిలబడతారు. అందుకనే ట్రూడేవ్ కానీ అయితే రాజీనామా చేస్తానని చెప్పిన తర్వాత కూడా ట్రూడేవ్ కానీ లేదా ఇప్పుడున్నటువంటి పాలకులు కానీ మేము ట్రంప్ అమెరికా ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తాము అని చెప్పి చెప్ ఎందుకు చెప్తున్నారంటే కారణం అదే. అంటే జనంలో ఆ మేరకు అలాంటి భావాలు ఉన్నాయనేటువంటిది వాళ్ళు పసిగట్టారు. ఆ వాటితోటి బయటపడాలని కూడా అధికార పక్షం చూస్తుందనేది నా అభిప్రాయం.
అంటే ఈ స్నాప్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కెనడాకు బలాన్ని ఇస్తాయంటారా, లేకపోతే రాజకీయ అస్థిరతను ఇంకా పెంచేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
అంటే ఈ ఎన్నికల్లో కనుక జాతీయ భావం కనుక అది బాగా ముందుకు వచ్చి అటువంటి పరిస్థితే కనుక వచ్చేట్లయితే లిబరల్స్ గెలిచినా లేకపోతే కన్జర్వేటివ్స్ గెలిచినా కానీ ఒక స్థిరమైన, అంటే సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి సీట్లు ఏ పార్టీకైనా వస్తాయి అని అనేది ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి నా అంచనా. అందుకని దీన్ని జనం ఎట్లా చూస్తారు? అదేవిధంగా మిగిలినటువంటి చిన్న పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ సిక్కులతో కూడినటువంటి ఒక రాజకీయ పార్టీ, అదేవిధంగా ఇంకా ఐదు శాతం ఆరు శాతం ఓట్లు తెచ్చుకునేటువంటి పార్టీలు ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడ.
అవును.
అటువంటి పార్టీలన్నీ కూడా ఏ వైఖరి తీసుకుంటాయి? ఈ ఈ హోర్లో అంటే నువ్వా నేనా అని కనుక లిబరల్ వీళ్ళు కన్జర్వేటివ్స్ పోటీ పడినప్పుడు ఈ పార్టీలన్నీ కూడా దెబ్బతిని ఏదో ఒకవైపు జనం సమీకృతులు అవుతారా, లేకపోతే వీళ్ళు కూడా నిలబడతారా అనేటువంటిది మనకి ఈ ప్రకటన వెలువడింది. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవలేదు కనుక జనంలోకి ఒపీనియన్ పోల్స్ లేదా ఇటువంటివన్నీ కూడా తీసుకున్న తర్వాత ఒక స్పష్టత వస్తుంది. డెఫినెట్గా అయితే నా అభిప్రాయం ప్రకారం ఈసారి వచ్చేటువంటి గవర్నమెంట్ వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా అనేటువంటిది చెప్పలేం, కానీ ఒక స్పష్టమైనటువంటి మెజారిటీ కెనడియన్లు ఇస్తారు అనేది మాత్రం నేను అనుకుంటున్నాను.
అంటే ట్రంప్ బెదిరింపుల్ని కెనడా ఏ రకంగా ఎదుర్కోవాలంటారు? అంటే చర్చల ద్వారా ఒక ఒప్పందం కుదుర్చుకుంటే మంచిదంటారా, లేదంటే తెగించేసి గట్టిగా వ్యతిరేకించి ఏదైతే అది అవని చూసుకుందాం అనేటువంటి ధోరణిలో వెళ్ళడమే కరెక్ట్ అంటారా? ఏది బెస్ట్?
చర్చ అంటే ఏమిటి? చర్చ అంటే ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి. ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఇప్పుడు చైనా వాళ్ళు చెప్తున్నదే అదే, మెక్సికో వాళ్ళు చెప్తున్నది అదే, లేదా కెనడా వాళ్ళు కూడా చెప్తున్నది అదే. చర్చలకు మేము వ్యతిరేకం అని ఈ దేశాలు ఏవి కూడా ఇంతవరకు చెప్పలేదు. మీరు ఎందుకు వేస్తామంటున్నారు, మీకు వచ్చినటువంటి సమస్యలు ఏమిటి అనేటువంటిది వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు చెప్పేటువంటి అన్ని కూడా సాకులు. ఉదాహరణకి చైనా మీద వీళ్ళు చెప్పే చేసేటువంటి ప్రధాన, అమెరికా చేసే ఆధారం ప్రధాన ఆధారణ ఏంటి? పెంటానిల్ అనేటువంటి దాన్ని మీరు అక్రమంగా మా దేశానికి రవాణా చేస్తున్నారు. ఆ పెంటానిల్ అనేటువంటిది అటు వైద్యానికి పనికొస్తుంది, మత్తు పదార్థంగా కూడా పనికొస్తుంది. కానీ అమెరికాలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్రమ పద్ధతుల ద్వారా లేదా ఇంకొక పద్ధతుల ద్వారా వచ్చినటువంటి పెంటానిల్ని అక్కడ దుర్వినియోగం చేస్తున్నారు. అది అమెరికా అంతర్గత సమస్య. కానీ మీరే మాకు సరఫరా చేస్తున్నారు, మీ దేశం నుంచి మా దేశానికి వస్తుంది అని అంటే మీరు అడ్డుకోండి. అమెరికా దగ్గర ఎంత చీమ చిటుక్కుమంటే కనుగొనేంత సామర్థ్యం కలిగినటువంటి సిఐఏ కానీ, ఎఫ్బిఐ కానీ, లేదా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. మీరు అడ్డుకోండి. లేదు పక్కనే సరిహద్దులో ఉన్నటువంటి కెనడా కానీ మెక్సికో ఉన్నాయి, మరి ఆ దేశాలు కూడా అటు ఆ ఫెంటానిల్ లేకపోతే ఇతర మాదక ద్రవ్యాల సరఫరా మీద డెఫినెట్ గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. ఇన్నిటిని తట్టుకొని చైనా నుంచి ఫెంటానిల్ వస్తుంది, అందుకే మేము సుంకాలు అంటే అది సాకు తప్ప మరొకటి కాదనేది నా అభిప్రాయము. అదేవిధంగా జనం కూడా అదే చెప్తున్నారు.
అయితే కోటేశ్వర గారు, అసలు ఈ వివాదాన్ని ప్రపంచం ఎలా చూస్తుందంటారు? అంటే మేజర్గా ప్రపంచ వాణిజ్యంపై ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది? అమెరికా కెనడా మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తత ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థపై ఏదైనా ప్రభావం చూపిస్తుందంటారా?
అంటే ఒక దేశం మీద ఒక దేశం అంటే అమెరికా లేదా మరొక దేశం మధ్య వచ్చేటువంటిది ప్రపంచం మీద ప్రభావం చూపుతుంది, కానీ అది ప్రపంచవ్యాప్తమైనటువంటి ప్రభావం చూపదు. ఉదాహరణకి మనం రెండు వేల పద్దెనిమిది నుంచి చైనాతో అమెరికా అమెరికాలో ఎవరు అధికారం ఉన్నా, ట్రంప్ అధికారం ఉన్నా, జో బైడెన్ అధికారం ఉన్నా కానీ వాణిజ్య యుద్ధం నడుస్తూ ఉంది. అక్కడ కౌంటర్ డ్యూటీస్ వేస్తున్నారు, వాళ్ళు వేస్తున్నారు, వీళ్ళు వేస్తున్నారు. అది లిమిటెడ్ గానే ఉంది. మొత్తంగా చైనా అమెరికా వ్యాపారాన్ని ప్రభావితం చేసేదిగా లేదండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు తెగేదాకా లాగితే ఎవరికి మంచిది కాదనే విషయం అటు చైనాకి ఐడియా ఉంది, ఇటు అమెరికాకి ఐడియా ఉంది. చైనాకి ఐడియా, చైనా ఎందుకు అంటే చైనా ఎగుమతుల ఆధారిత దేశంగా ఇప్పుడు ఉన్నది. ఈ ఎగుమతుల ఆధారిత దేశంగా ఉన్నటువంటిది ఒక్కసారిగా కనుక అమెరికా మార్కెట్ పడిపోయింది అనుకోండి, చైనాకు కూడా నష్టమే. అందుకని వాళ్ళు అమెరికాతోటి ఒకవైపు రాజీ పడకుండా యుద్ధం చేస్తూనే మిగతా దేశాల్లో, ముఖ్యంగా ఆఫ్రికా దేశాలు కానివ్వండి, లాటిన్ అమెరికా దేశాల్లో కానివ్వండి, ఈవెన్ ఐరోపా దేశాల్లో కూడా, ఆసియా దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో కూడా మార్కెట్ను పెంచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇప్పుడు ఇప్పుడు నిపుణులందరూ చెప్పేది ఏంటంటే ఐదేళ్లు ఏడు సంవత్సరాల క్రితం నాటి ఉన్నటువంటి చైనా కాదు, చైనాలో అంతర్గత వినియోగం పెరిగి అది నిలబడగలిగింది ఇంత జరిగినా కానీ. అందుకని చైనాతో పెట్టుకుంటే నష్టపోయేది అమెరికా ఏ అని అమెరికా ఆర్థికవేత్తలే ఇప్పుడు గట్టిగా చెప్తున్నారు. అందుకని వాస్తవ రూపం దాలిస్తే ఇది ప్రపంచవ్యాప్తమైనటువంటి సంక్షోభానికి దారితీసే అవకాశం ఉంది. అలా కాకుండా ఏదో ఒక దేశానికి కెనడా అమెరికాకో లేదా కెనడా మెక్సికోకో కెనడా చైనాకో అయితే ఇది పరిమితమైనటువంటి ప్రభావం మాత్రమే చూపుతుంది.
అయితే ఒక వాదన ఏంటంటే ఈ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి అంటే కేవలం రాజకీయ ఒత్తిడి కోసం చేసి ఉండొచ్చేమో అని కొంతమంది వాదిస్తున్నారు. లేకపోతే అమెరికా ఆధిపత్యాన్ని మనకు తెలుసు, సహజంగానే అమెరికా ఆధిపత్య ధోరణితోనే ఉంటుంది, అదే ఆధిపత్య ధోరణి చూపించడం కోసమే ఇటువంటి వ్యాఖ్యలు చేసింది, దానిలో భాగంగానే ఒక ప్రణాళిక ప్రకారమే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తోంది అనేది ఇంకొక రకమైనటువంటి వాదన.
అమెరికా అమెరికా ట్రంప్ వ్యూహం వెనకాల రెండు అంశాలు ప్రధానంగా పనిచేస్తున్నాయి. ఒకటి, అమెరికా వాణిజ్యం అంటే అమెరికా వస్తువులు అనేటువంటివి డాలర్ విలువ ఎక్కువగా ఉన్న కారణంగా దానికి ప్రపంచ మార్కెట్ అవకాశాలు కుదించుకుపోతుంది. దానికంటే అమెరికా కంటే తక్కువ ధరలకు సరఫరా చేసేటువంటి వస్తువులు సరఫరా చేసే దేశాలు ఏమున్నాయి అనేటువంటిది ప్రతి వాళ్ళు చూస్తున్నారు. అందువలన దానికి ఉన్నటువంటి మార్కెట్ అవకాశాలు తగ్గిపోతున్నాయి. At the same time America పలుకుబడి అనేటువంటిది రాజకీయంగా కూడా చూసినప్పుడు రాజకీయంగా కూడా చూసినప్పుడు ఇంతవరకు అమెరికా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ప్రత్యక్షంగా దాడి చేసినటువంటి ఏ ఒక్క యుద్ధంలోనూ అమెరికా గెలవలేదు. చివరికి ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదం మీద పోరు పేరుతోటి తాలిబన్లని కూడా అణిచివేయలేక అది తాలిబన్ల కాళ్ళు పట్టుకొని, కాళ్ళు గడ్డాలు పట్టుకొని, రే బాబు మమ్మల్ని వెళ్ళిపోనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మా ఆయుధాలన్నీ మీ దగ్గరే వదిలేసేస్తాము అని చెప్పేసి కట్టు బట్టలతోటి వెళ్ళిపోయినటువంటిది మనం చూసాం.
ఎస్,
వియత్నాంలో అదే జరిగింది. అందువల్ల ఎక్కడ ఇంతవరకు అమెరికా ఒక యుద్ధంలో గెలిచిందా అంటే ఒక్క ఉదంతం కూడా లేదు. అదేవిధంగా అమెరికాని నమ్ముకొని బాగుపడినటువంటి దేశం ఏదన్నా ఉందా అంటే అది కూడా లేదు. పాకిస్తాన్ ఏ విధంగా నాశనం అయిందో మనం చూసాం కదా.
కరెక్ట్.
అందుకని అమెరికాకి రాజకీయంగా పలుకుబడి తగ్గిపోతా ఉంది. రెండవది ఈ వస్తువు అనేది ఒకటి. ఇవన్నీ చూసిన తర్వాత అమెరికా మొత్తం గుండు సూది దగ్గర నుంచి ప్రతి వస్తువుని చైనా నుంచో, వియత్నాం నుంచో, బంగ్లాదేశ్ నుంచో, భారత్ నుంచో దిగుమతి చేసుకున్న తర్వాత అమెరికాలో కార్మికులకి ఇంకా పనే ఉంటది. అందుకని ట్రంప్ ఎందుకు ఈ ప్రధానమైనటువంటి టారిఫ్లు ఎందుకు తీసుకొచ్చాడంటే అక్కడ కార్మిక వర్గం నుంచి ఒత్తిడి వస్తాం, నిజ వేతనాలు పడిపోతున్నాయి, పని తగ్గుతూ ఉంది. అందుకని వాళ్ళు పని కల్పించాలి లేదా వేతనాలు పెంచాలి అంటే మరి అది కార్పొరేట్ల యొక్క లాభాలు తగ్గిపోతాయి. మరి దానికే ట్రంప్ సిద్ధం కాదు. అందుకని ఒక పాపులర్ పాపులిస్టిక్ స్లోగన్ ఇది. ఈ స్లోగన్ తీసుకొని చేశాడు. ఈ స్లోగన్ రెండో వైపు దీనికి ఉన్నటువంటిది ఏంటంటే ప్రతిఘటన. ఈ ప్రతిఘటన అనేటువంటి దాన్ని ఎదుర్కొంటాడా అంటే అంతర్గతంగా కార్మిక వర్గం నుంచి వస్తున్నటువంటి ప్రతిఘటన, విదేశాల నుంచి ఇతర కార్పొరేట్ శక్తులు లేదా దేశాల నుంచి వస్తున్నటువంటి ప్రతిఘటన. ఈ ప్రతిఘటనలో ట్రంప్ ఏ మేరకు నిలబడగలుగుతాడు అనేటువంటిది ఒక సమస్య అయితే, మిగతా దేశాలకు కూడా అదే విధమైనటువంటి సమస్య ఉన్నది. అందుకని ఇది ఎట్లా పరిష్కారం అవుతుంది అనేటువంటిది మనం ఇప్పటికిప్పుడు ఊహించి అయితే చెప్పలేము. కానీ అమెరికాకు మాత్రం నష్టం జరుగుతుంది. మిగతా దేశాలన్నీ ఐక్యమయ్యాయి అనుకోండి, గతంలో జరిగింది అదే కదా. మిగతా దేశాలన్నీ ఐక్యమయ్యేట్లయితే ఇప్పుడు గతంలో గల్ఫ్ దేశాలన్నీ కూడా ఐక్యమయ్యాయి, అమెరికాని చమురు విషయంలో దెబ్బతీశాయి.
ఎస్
అదే విధమైనటువంటి పరిస్థితి ఇప్పుడు టారిఫ్ల విషయంలో భారత్, చైనా ఇట్లాంటి దేశాలన్నీ ఒకటైనా అనుకోండి, డెఫినెట్గా అమెరికా వెనక్కి తగ్గాల్సి వస్తుంది.
ఎస్ అయితే ఈ ఎన్నికల్లో ట్రంప్కి వ్యతిరేక ఓట్లు అంటే వ్యతిరేకంగా ఓటు పడేటువంటి అవకాశం ఉంటుందంటారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఇష్యూసే ప్రధానంగా ఫోకస్ చేస్తారంటారా?
లోకల్ ఇష్యూస్ కంటే ఇప్పుడు అధికార పార్టీ ఇవాళ వాళ్ళు చెప్తున్నటువంటిది తాజాగా వచ్చినటువంటి వార్తలని చూసినప్పుడు ఇంటర్నేషనల్ ఇష్యూస్ అంటే అమెరికాతో సంబంధాలు, అమెరికాతో వాణిజ్య సంబంధాలు కావచ్చు, లేదా యాభై ఒకటి స్టేట్ అనేటువంటి ఒక ఆత్మగౌరవ నినాదం కావచ్చు, ఇవే ముందుకు వచ్చేట్టుగా కనిపిస్తున్నాయి. ఇవే ముందుకు వచ్చినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా వెనక్కిపోతాయి. మనం మనం చూసాం గతంలో అత్యవసర పరిస్థితి కాలంలో దేశం ఆర్థికంగా పూర్తిగా దెబ్బతిని జన జీవితాలన్నీ అతలాకుతలం అయినప్పుడు అప్పుడు ఎన్నికలు పెడితే ఇందిరాగాంధీని ఓడించటమా లేదా అనేటువంటిది జనం చూశారు తప్ప ఆ తర్వాత వచ్చేటువంటి పార్టీ ఆర్థికంగా వాళ్ళకి అనుభవం ఉందా లేకపోతే ఆర్థికంగా పరిష్కరిస్తారా లేదా అనేటువంటి చూడలేదు.
రైట్
ఎటువంటి అంటే మనోభావాలు ముందుకొచ్చినప్పుడు ఆ విధమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కెనడాలో కూడా అదే విధమైనటువంటి పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది అనేది నా అభిప్రాయం.
రైట్ అండి, thank you thank you so much Koteswararao గారు. స్పెషల్ డ్రైవ్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.